Hi viewers, hero Siddarth మనిషి మంచోడే, కానీ మాటే తేడా. నేను కరెక్ట్గానే మాట్లాడా. మనిషి మంచోడే కానీ మాట తేడా. ఎందుకు? అతనికి లోపల ఎక్కడో నేను హీరో నన్ను ఫీలింగ్ ఉండటమో, అరే నేను ఎంత కష్టపడ్డాను ఆయన స్థితిలో ఎట్టా మాట్లాడుతున్నారు ఏంటన్న ఫీలింగు గట్టిగా ఉండేది. అంతెందుకు ఓపిక నేనే చెప్తున్నా, నేను ఉన్న విషయం ఇదని ఇదని చెప్తా వివరంగా, ఎంత రీసెర్చ్ చేసి మరీ చెప్తా. కింద ఎట్టకారం కామెంట్లు పెడతా ఉంటారు, ఖాళీది నాకు కూడా కొన్నిసార్లు రిప్లై గట్టిగా అనిపించింది నాకు. ఛీ, వాడు దిగజారని నేను దిగజారి తెల్లరా బాబు అనుకుని మీ ఆ కామెంట్ డిలీట్ చేసి అవతల పడేస్తా. సో ఇప్పుడు సిద్ధార్థ్ ఏం చేయాలి? ఓపెన్గా ఉన్నాడు, లైవ్లో ఉన్నాడు, ఎదుటోడిని కొడతామో తిడతామో వాడిని అన్నదానికి స్కిప్ చేయడం ఉండదు, సమాధానం చెప్పాల్సిందే. అప్పుడు ఎలా చెప్పాలి? వినమ్రంగా చెప్పకపోయినా అర్థమయ్యేటట్టు చెప్పాలి. నాకు కరెక్ట్గా మాట్లాడా. వినమ్రంగా అంటే చాలా వినయంగా విధేయత చెప్పకపోయినా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సినిమా టికెట్ రేట్లు పెంచాలి అంటే ఆ సినిమా వాళ్ళు డ్రగ్స్ నివారణ కోసం చిన్నపాటి షార్ట్ ఫిల్మ్ తీయాలన్నారు, అండ్ ఆ థియేటర్లో స్టార్టింగ్ ప్రదర్శించాలి అన్నారు. మరి మీకు సంబంధించి మీ భారతీయ టూ సినిమాకి సంబంధించి మీరు తీసుకున్న చర్యలు ఏంటి అన్నప్పుడు అతను ఏమన్నాడంటే, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకు సేఫ్ సెక్స్ అని ఈ కండోములకు సంబంధించి నేనే ప్రచారం చేశాను. అది నాకు ఎవరు చెప్పింది కాదే, అది నా బాధ్యత అనుకున్నా. అలాగా ప్రతి హీరో కూడా తన బాధ్యత అనుకొని సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొనాలి, ఈ యాడ్లు కావచ్చు లేదా షార్ట్ ఫిల్మ్ చేయాలి అని అన్నాడు. అంతవరకు ఓకే. ఆ నెక్స్ట్ నోటి దురద బయటకు వచ్చింది. ఏ రకంగా? ఇప్పుడు సీఎం గారు అలా చెప్పారు అని చెప్పి మేము చేయాలా, లేదన్నప్పుడు టికెట్ రేటు పెంచాలి అంటే ఇలా చేసి తీరాలని చెప్పేసి ఆయన కండిషన్ పెట్టాడు ఏంటన్నట్టుగా డిఫరెంట్ వాళ్ళు ఎలా మాట్లాడారంటే, ఆయన చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాం, మేము చేసాం కాబట్టి పెంచాలి అన్నట్టుగా అలా ఉండటం కాదు అని. ఎలా అంటే ఇది వినమ్రంగా చెప్పకపోయినా అర్థమయ్యేటట్టు చెప్పాలి. బట్ ఇతను వేరేలా చెప్పాడు. ఎలా? ఇప్పుడు మా అందరికీ ఒక బాధ్యత అనేది ఉంటుందండి, ఆ వేళ మేము చేయాల్సినవన్నీ చేస్తూనే ఉంటాం. ఒకవేళ ఎవరైనా సరిగా చేయట్లేదు అనుకుంటే అప్పుడు సీఎం చెప్పారు ఇలా చేయండి అయ్యా అని, రేపు ముఖ్యమంత్రి చెప్పినప్పుడు చేయకుండా ఎట్లా అని అనుకుంటే మేము చేస్తాము, బాగుంటుంది. ఆయన చెప్పారు కదా అని చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఆయన చెప్పినా చేయకపోయినా చేసే నాలాంటి వాళ్ళు ఉంటారండి. సో ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి మేము ఈ డ్రగ్స్ నివారణ, లంచం నివారణ ఆల్మోస్ట్ అన్ని సినిమాలు అవే ఉన్నాయి చూడండి. ఈలోపు ఏదైనా షార్ట్ ఫిల్మ్ అనేది చేయాలన్నా మా తరఫున ఏదైనా క్యాంపెయిన్ చేయాలన్నా మేము చేస్తామని అంటే అయిపోదు. ముందు అన్నది తేడాగా అనేసాడు. దాంతో ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్లు మూవీతో మొత్తం కూడా గగ్గోలు పెట్టినట్టున్నారు. ఏకాని ఇంకో వీడియో రిలీజ్ చేశాడు. ఏమని? సీఎం గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాను, నేను ఆయన్ని నిర్ణయాన్ని అపోజ్ చేసే ఉద్దేశం నాకు అసలు లేదు, మేము ఖచ్చితంగా ఆయన చెప్పినట్టుగానే చిన్నపాటి షార్ట్ ఫిల్మ్ లాగా పెడతాం అండ్ సినిమాలు ప్రదర్శిస్తాం, ఖచ్చితంగా పోలీసులు కలిసి మేము కూడా పనిచేస్తామని అన్నాడు. తర్వాత ఒకవేళ నా మాటలు నన్ను బాధించి ఉంటే క్షమించండి అని చెప్పేసి అన్నాడు. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, Siddarth లాగా మీలో చాలామంది ఉంటారు. అఫ్కోర్స్ నేను కూడా కొన్నిసార్లు కోపంలో ఆపుకోకుండా నేను ఏదో ఒకటి అంటాను. సో ఏం చేయాలా, పది మందిలో ఉన్నప్పుడు పద్ధతిగా ఉండాలి. చెప్పేది తేడా కొట్టింది అనుకున్నప్పుడు అది తెలుసుకుంటే ఇమ్మీడియట్గా రియలైజ్ అవ్వాలి, అప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేది. ఇప్పుడు ఏమైంది, రియలైజ్ అయ్యాడు, ఎక్కువ టైం కాలే. అప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కూడా సరే సినిమా టికెట్ రేట్ పెంచుకోండిలే, ఎక్కువ బడ్జెట్ కదా అని అంటారు. అండ్ ఈ సినిమా వాళ్ళకి సంబంధించి స్టార్టింగ్లో ఈ డ్రగ్స్ నివారణ కోసం యాడ్ ప్లే చేస్తారు. ఈలోపు వీళ్ళు చిన్నపాటి షార్ట్ ఫిల్మ్ చేసి గవర్నమెంట్కి ఇస్తే హ్యాపీ. సో ఓవరాల్గా విన్ విన్ సిచ్యువేషన్ మీద ఉండాలి తప్ప నేను హీరోని, నేను ఆల్రెడీ గతంలో చేసా, ఇప్పుడు కూడా చేస్తా, కానీ వాళ్ళు చెప్తేనే చేస్తాను అని అనుకోవద్దు. అది నేను ఓవర్ యాక్షన్ చేస్తే ఇబ్బందులే ఉంటాయి.